మీడియా స్వేచ్ఛపై దాడి చేస్తున్న పాకిస్తాన్. పాకిస్తాన్లో మీడియా స్వేచ్ఛపై మరోసారి దాడి జరిగింది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పార్టీ అధికారిక యూట్యూబ్ ఛానల్తో పాటు పలువురు సీనియర్ జర్నలిస్టులు, మానవ హక్కుల కార్యకర్తలు నిర్వహిస్తున్న యూట్యూబ్ ఛానల్స్ ను అక్కడ కోర్టు బ్లాక్ చేసింది. మొత్తం 27 యూట్యూబ్ ఛానల్స్ ను పాక్ కోర్టు ఆదేశాలతో బ్లాక్ చేయగా, ఇవన్నీ ప్రభుత్వానికి, సైన్యానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాయన్నది అధికారిక వాదన. Pakistan cyber security investigation agency ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నారు. ఇమ్రాన్ ఖాన్ వ్యక్తిగత యూట్యూబ్ ఖాతా, అతని పార్టీ పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ అధికారిక ఛానల్ను కూడా ఈ జాబితాలో చేర్చారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు పాక్ ఆర్మీ చీఫ్ Asim మునీర్ మధ్య జరిగిన భేటీ తర్వాత ఇమ్రాన్ ఖాన్ పార్టీ ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటనలో దేశాన్ని ప్రభుత్వం కాదు, సైన్యం నడుపుతోంది అనే సంచలన వ్యాఖ్యలు చేయడంతో ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇదే కారణంగా పాక్ సైన్యంపై విమర్శలు చేసిన Moed పిర్జాదా, అర్షద్ షరీఫ్ సహచరుడు, మానవ హక్కుల కార్యకర్త అర్జు కజ్మీ వంటి వ్యక్తుల ఛానల్స్ ను కూడా బ్యాన్ చేశారు. వీరంతా సైన్యం నియంత్రణపై ప్రశ్నలు లేవనెత్తడం వల్లే ఈ చర్యలు తీసుకుంటున్నారని వాదిస్తున్నారు. ఈ విషయంపై విశ్లేషకులు చెబుతున్నది ఏమిటంటే, పాకిస్తాన్ లో ఇటువంటి సోషల్ మీడియా పైన, వార్తా స్వేచ్ఛ పైన దాడులు కొత్తవి కావు. గతంలో కూడా ఐఎస్ఐ వ్యతిరేకంగా మాట్లాడిన ఛానల్స్ ను అదే విధంగా బ్లాక్ చేయటం జరిగింది. ఒకవైపు పాక్ ప్రభుత్వం స్వేచ్ఛావాదులను అదుపు చేస్తుంటే, మరోవైపు లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థల ప్రాక్సీ ఖాతాలు ఇప్పటికీ యాక్టివ్ గా ఉండటం గమనార్హం.